స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానం రేపు 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఇట్లా కార్యక్రమాలు జరుగుతున్నాయి. Maha Shivaratri జాతర. ఆ జాతరకు చేస్తున్నటువంటి మంత్రివర్యులు దంపతులు మరియు వివిధ శాఖల వారు చేస్తున్నారు. అదేవిధంగా కోటి రూపాయలు శాంక్షన్ చేశారు మాకు. మంచిగా ఎద్దుల పందాలు కానీ, క్రీడాకారులు కానీ, క్రికెట్, అదేవిధంగా కబడ్డీలు, ఇవన్నీ క్రీడలు మంచిగా సాగుతున్నాయి కాబట్టి అందరికీ ఆహ్వానిస్తున్నాం, ఇచ్చేస్తున్నాం.
జాతర సందర్భంగా రేపు జరగబోయే కార్యక్రమానికి స్వయం శంభులింగేశ్వర స్వామి దేవాలయానికి మన మంత్రివర్యులు ప్రతి సంవత్సరం కూడా కోటి రూపాయల సాయం అందిస్తుండు. అదేవిధంగా అన్నదానానికి కానీ ఇక్కడ పాలకవర్గం కూడా అందరూ సహకారాలతో మంచి అభివృద్ధిగా పనిచేయాలని పనిచేసుకుంటూ ఆ శంభులింగ స్వామి సేవ చేసి ఆయనకు కృపకి పాత్రలు కావాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
శ్రీ ఇష్టకామేశ్వరి స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు Maha Shivaratri బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భారీ నీటిపారుదల శాఖ మరియు పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు ఈ దేవస్థానానికి కోటి రూపాయలు వెచ్చేస్తున్నారు. ఇటు కోటి రూపాయలను అన్నదానానికి మరియు రాజగోపురానికి మరి కొన్ని కార్యక్రమానికి ఉపయోగిస్తున్నారు. ఈ కార్యక్రమానికి Maha Shivaratri బ్రహ్మోత్సవాలకు అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నామండి.
దేవస్థానం రేపు 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఇట్లా కార్యక్రమాలు జరుగుతున్నాయి. Maha Shivaratri జాతర. ఆ జాతరకు చేస్తున్నటువంటి మంత్రివర్యులు దంపతులు మరియు వివిధ శాఖల వారు చేస్తున్నారు. అదేవిధంగా కోటి రూపాయలు శాంక్షన్ చేశారు మాకు. మంచిగా ఎద్దుల పందాలు కానీ, క్రీడాకారులు కానీ, క్రికెట్, అదేవిధంగా కబడ్డీలు, ఇవన్నీ క్రీడలు మంచిగా సాగుతున్నాయి కాబట్టి అందరికీ ఆహ్వానిస్తున్నాం, ఇచ్చేస్తున్నాం.